Hi, welcome to Rishi design. ఈరోజైతే కొలత బ్లౌజ్తోనే కొలతలు ఎలా తీసుకోవాలి, మనం నెక్ నెక్ డీప్ ఎలా తీసుకోవాలి, చంక రౌండ్ ఎలా తీసుకోవాలి, మొత్తం కొలత బ్లౌజ్తోనేనండి. కొలత బ్లౌజ్తోనే చెప్తా చూడండి. ఫస్ట్ నడుము, మనకు మెయిన్ కావాల్సింది ఏంటి నడుము. నడుము అయితే ఫస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. నడుము ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది అంటే ఇది లోపలికి పోతుంది కాబట్టి ఇరవై ఎనిమిది అయితే వస్తుంది. ఇరవై ఎనిమిదిని నాలుగు మడతలు, పద్నాలుగు ఏడు, ఏడు ఇంచులు అయితే వచ్చిందండి. ఇలా తీసుకోవచ్చు. లేదంటే నేను నేను తీసుకునే పద్ధతి ఏంటంటే ఇరవై ఎనిమిది ఉంది కదా, ఈ ఇరవై ఎనిమిదికి ప్లస్ పది కలుపుతా, ముప్పై ఎనిమిది అయితే వస్తుంది. ముప్పై ఎనిమిది ఆఫ్ చేసుకుంటా, టెన్ ఇంచెస్ అయితే ఖర్చు కోసం పది కలుపుతా, ముప్పై ఎనిమిదిలో ఆఫ్ చేసుకుంటా. నేను కట్ చేసే పద్ధతి అయితే చెప్తున్నా అండి. ఇప్పుడు ఏమైంది, పంతొమ్మిది అయింది చూడండి. ముప్పై ఎనిమిదిలో ఈ ముప్పై ఎనిమిదిని మళ్ళీ డబల్ ఫోల్డింగ్, నాలుగు ఫోల్డింగ్లు చేస్తే నైన్ అండ్ హాఫ్, వీళ్ళ ఖర్చుతోని కలిపి తొమ్మిదిన్నర అయితే వస్తుందండి. మనం నైన్ అండ్ హాఫ్ వచ్చిందిగా, ఇందులో హాఫ్ నాలుగు ముప్పావు వచ్చింది. నేను ఈ నాలుగు ముప్పావును ఇక్కడ పెడతామండి, పావు తక్కువ ఐదు అన్నట్టు. ఇప్పుడు ఇది మనకు భుజం కాడ పెడతా, హాఫ్ ఇంచ్ ఐదు బావు అయితే సరిపోతుందండి. వీళ్ళ చంక రౌండ్ చాలా చిన్న సైజ్ బ్లౌజ్ అండి ఇదైతే. చిన్న సైజ్ అంటే హైట్ తక్కువ ఉంటారు, థర్టీ థర్టీ నడుమంటే కొంచెం మరీ తక్కువ కాదు మరీ ఎక్కువ కాదండి. నేను ఇక్కడైతే ఈ షోల్డర్ కా నుంచి హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టేసుకున్న ఇటు సైడు చూడండి. మనం భుజం భుజం ఎంత తీసుకోవాలి అంటే భుజం మాత్రం వీళ్ళది చూడండి టూ ఇంచెస్ ఉన్నది, రెండు బావు రెండు బావు అవుతున్నదండి. మూడు ఇంచులు ముప్పావు ఇంచు అయితే ఎక్స్ట్రా పెట్టేసుకుంటున్నా. ఖర్చు కోసం ముప్పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి, మూడు ఇంచులు అయితే తీసుకోవాలండి. మనకు నెక్ పావు తక్కువ రెండే వస్తుందండి, ఒకటి ముప్పావు అయితే వస్తుంది, సరిపోతుంది వీళ్ళకు. నెక్ డీపు ఎంత ఉన్నదో చూసుకోవాలంటే మనం నెక్ డీప్ కొలుచుకునే విధానం చూడండి. ఇక్కడ వెనక నెక్ డీపు, ఇక్కడైతే భుజాల కంచి అయితే సమానంగా పట్టేసుకొని సెంటర్కి ఇలా ఇక్కడ ఒక మార్క్ వేసుకోండి. ఇలా సెంటర్ పట్టేసుకొని మనకు కింది నుంచి కప్పు పొడవు పదమూడు బావు వచ్చింది కదా, కింద నుంచి చూడండి, కింద నుంచి పెట్టాలి. ఇంకా పదమూడు బావుకు కింది నుంచి పెట్టేస్తే వీళ్ళదైతే నైన్, కింద నుంచి పెట్టేసింది చూడండి, వీళ్ళకైతే నైన్ వచ్చేసింది.
ఇలా పెట్టేసుకోవాలి. మనం స్ట్రేట్గా లైన్ కొట్టేసుకోవాలి. మనం ఇక్కడ పావు తక్కువ రెండు పెట్టుకున్నాం కానీ ఇక్కడ పావు ఇంచే ఎక్స్ట్రా. అలా కొంచెం డీప్ కావాలంటే ఇంకా కొంచెం డీప్ ఇక్కడే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. కింద స్క్వేర్గా నెక్ అయితే కొట్టేసుకోవడం అండి. మనకు చంక రౌండ్ ఈ స్కేల్తోనైతే ఇక్కడ మార్కింగ్ చేసుకుంటూ ఇలా neck circle shape round shape అయితే రౌండ్ షేప్ తీసుకోవాలి. మనం ఇప్పుడు కొలత వచ్చిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలండి. ఇక్కడైతే పావించి కుట్టుమందం అయితే కిందికి జరుపుకుంటున్నా. చూడండి కరెక్ట్గా వచ్చేసింది. ఇది కూడా కరెక్ట్గా వచ్చింది. మీకు అవుపడుతుందండి. ఇది కూడా కరెక్ట్గా వచ్చేసింది. నెక్ అయితే ఇప్పుడు కట్ చేయనండి, నెక్ అయితే తర్వాత కట్ చేస్తా. మనం ఇటు సైడ్ అయితే కొంచెం పావించు మార్కింగ్ చేసుకోవాలండి. ఈ షోల్డర్ కాంచి మధ్యలో చూడండి, మధ్యలో అయితే ఒక కచ్చిక పెట్టేసుకోవాలి. ఇవి వెనక డాట్స్. ఇది మాత్రం చేస్తే మనం ఇది ఈ షేప్ ఎందుకు చేయాలంటే ఇలా ప్లేట్స్ పెట్టేసామనుకోండి, చూడండి ఇలా పడితే మళ్ళీ డౌన్ వస్తుంది, అందుకనే ఇలా చేయాలి. వెనకగలైతే ముందు జ ముందు పార్ట్ కట్ చేసినప్పుడు కట్ చేస్తాను. ఎప్పుడైనా వెనక భాగం కట్ చేశాక హ్యాండ్స్ అయితే కట్ చేస్తాను నేను. ఇప్పుడు హ్యాండ్స్ ఎందుకు కట్ చేయట్లేనంటే ఒకటైతే కట్ వర్క్ డబల్ లేయర్, ఒకటి పఫ్ హ్యాండ్స్. ఇప్పుడు నేను రెండు బ్లౌజులు కట్ చేసుకుంటున్నా కాబట్టి హ్యాండ్స్ అయితే కట్ చేయలేకపోతున్నానండి. ముందు పార్ట్ అయితే కట్ చేస్తా, హ్యాండ్స్ తర్వాత విడదీసినప్పుడు కట్ చేసుకుంటా. కలిపి ఉన్నాయి కదా అనేసి ఫస్ట్ అయితే ముందు పార్ట్ అయితే కట్ చేసుకుంటున్నా. ముందు పార్ట్ క్రాస్ షేపు చూడండి, ఇలా చంక భాగంలో ఇట్లా బొద్దులు వచ్చాయి చూడండి, ఇలా క్రాస్ వేయాలి. ఇప్పుడు నెక్ నేను ఫస్టే ఎందుకు కట్ చేసుకోలేదంటే ఇక్కడ కొంచెం షేప్ చేసుకున్నందుకు పర్ఫెక్ట్ ఉంటుంది. ఇలా మనం మార్కింగ్ ముందు భాగం వెనక భాగం చుట్టూ ఎలా ఉందో అలా ఫస్ట్ అయితే వేసుకోవాలండి. చుట్టూ మార్కింగ్ వేసుకున్నాక ఇక్కడ నెక్ డీప్ కోసం కూడా ఒక మార్కింగ్ మనం ఎక్కడికి ఎక్కడికి పెట్టామో అక్కడనే ఇట్లా మలుచుకోవాలి. ఇలా మలుచుకొని చూడండి మార్కింగ్. ఇప్పుడు మనం కొలత బ్లౌజ్ అయితే తీసుకోవాలి. కొలత బ్లౌజ్లో ఇది మనకు డాట్స్ పెట్టిన ప్లేస్ ఉన్నది కదా, ఈ ప్లేస్ చూడండి. ఇలా అయితే సాగకూడదు, సా అసలు మెయిన్ పార్ట్ అయితే ఇట్లా లాగకూడదండి, లూజ్ లూజ్గా చాలా ఫ్రీగా పట్టేసుకోవాలి. ఇలా పెట్టేసి పైన అయితే కుట్ ఒక కుట్టు మందం అయితే వదిలేసుకొని కింద కూడా ఇలా కుట్టు మందం చూడండి. ఇక్కడ ఇక్కడ మెయిన్ కుట్టు ఉంది, ఇక్కడికి ఇక్కడికైతే వచ్చింది చూడండి. ఇక్కడికైతే పై మళ్ళీ వీళ్ళకైతే వెనక భాగానికి ముందు భాగానికి అయితే ఇంచున్నరే ఉన్నదండి. ఎందుకంటే వీళ్ళకి అప్పు పొడవు తక్కువ ఉన్నది కాబట్టి ఫ్రంట్ పార్ట్ ముందు పొడవు ఎక్కువ ఉంది. అందరికైతే టూ ఇంచెస్ పెట్టేసుకుంటే అయితే సరిపోదు, ఎక్కువ శాతం టూ ఇంచెస్ అనుకుంటాం కానీ ఇంకో ఇప్పుడు చూడండి వన్ ఇంచే ఇంచున్నరే, వన్ ఇంచు కూడా ఇంచు చూడండి ఇంచున్నరే ఉన్నది. ఇంకో పడుతుందా? ఇక్కడికైతే ముందు భాగం పొడవు ఉన్నది. ఇప్పుడు స్ట్రేట్గా చూడండి, ఇలా స్ట్రేట్గా కొట్టేసుకోవాలి. ముందు నెక్ ఎలా కొలుచుకోవాలనేసి కూడా ఉంటుంది. ఇలా సమానంగా పెట్టేసేటప్పుడు ముందు నెక్ కన్ఫ్యూజ్ ఇలా ఇలా పోతుంది చూడండి. ఇలా కాదు, ఈ ఈ ఉక్స్ పట్టు అనేది ఈ లైన్ కానాలండి. ఈ లైన్ కాంతేనే పర్ఫెక్ట్గా మనకైతే గల్ల నెక్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ వరకే ఉన్నదనుకో ఎంత డీప్ వచ్చింది చూడండి నెక్. ఇలా కాదు, ఇక్కడనైతే కట్ చేసిన చూడండి, ఇక్కడ మన కుట్టు మందం అయితే వదిలేసి ఇలా ఇలా పట్టుకుంటూ ఇది ఇలా కాకుండా ఇలా దీనికైతే ఆనాలి. మనం ఇక్కడ గీత పెట్టినాం కదా, ఈ గీత కానాలి. గీత కానేస్తే కరెక్ట్ నెక్ ఎంత డీప్ ఉందో తెలుస్తుందండి. ఇక్కడ వరకు అయితే నెక్ మనకి ఇక్కడ సేపట్టి కోసం ఒక కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు కరెక్ట్ మార్క్ అయితే వేస్తున్నా చూడండి. ఆరున్నర అయితే ఉన్నది వీళ్ళకు. ఇలా మార్క్ వేసుకోవాలి. మనం ఇక్కడైతే సేమ్ సేమ్ పెట్టాను చూడండి, కరెక్ట్గా పెట్టాను. ఇప్పుడు మనకు పైన కొంచెం కుట్టు పోవాలి, మధ్యలో చిన్న డాట్ వస్తుంది కదా, ఆ డాట్కు ఇలా పోయాక ఇక్కడ ఇప్పుడు మనం ఇక్కడ మార్క్ చేసి ఇక్కడ ఇలా చేసుకోవాలండి. ఇక్కడ కొంచెం ఇలా కొంచెం షేప్ అయితే వస్తుంది. ఇప్పుడు కూడా ఇటు సైడ్ కూడా కొంచెం మనం ముందు నెక్ మార్కింగ్ చేసుకోవాలండి. ముందు నెక్ అయితే కొంచెం ఇలా డీప్ చేస్తాను, అంటే కొంచెం ఇలా చూడండి. ముందు నెక్ మార్క్ అయిపోయినాక మనం చంక రౌండ్, చంక రౌండ్ ఉంటుంది కదా, చంక రౌండ్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇది కూడా స్క్వేర్ ఇలా అయితే మార్క్ కొట్టేసుకొని ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ అంతేనండి. నేను స్టిచ్చింగ్ ఎలా చేస్తానో అదే అలానే మీకు చెప్తున్నా అండి. ఇప్పుడు మనం చుట్టూ కట్ చేసుకోవడమే. అయితే రెండు బ్లౌజులు అండి నేను చేసేది. ఇప్పుడు మనం మెయిన్ డాట్ ఎలా పెట్టుకోవాలని మీకు డౌట్ ఉంటుంది. నేనైతే ఇలా ఫింగర్ ఇలా పెట్టయితే పెట్టేస్తాను. నాకు నేర్పించినప్పుడు అయితే ఇలానే చెప్పారు, బాగా ఇలానే అలవాటు అయిపోయింది. ఎక్కువ శాతం ఇలా పెట్టేస్తే కరెక్ట్గా వస్తుందని ఇంకా చూడండి సెంటర్ పాయింట్కి వచ్చింది. ఇలా పెట్టేసి ఇలా నేను నేర్చుకున్నప్పుడైతే అలా నేర్చుకున్నానండి. ఇప్పుడైతే మీకు కన్ఫ్యూజ్ అవుతుంది అలా అయితే. ఇప్పుడు ఉక్స్ పట్టి ఉంది కదా, ఉక్స్ పట్టి కానుంచి ఇది ఎక్కడి వరకు వచ్చిందో చూసుకోండి ఒకసారి. ఇలా ఉక్స్ పట్టి కాంచి రెండున్నర వరకు అయితే వచ్చిందండి. రెండున్నర వరకు వచ్చేసింది ఉక్స్ పట్టి కాంచి. ఇక్కడికి వచ్చింది. ఇక్కడ ఒక మార్క్ వేసుకోండి. ఇది ఇది ఒక మార్కు. ఇక్కడ నుంచి మళ్ళీ ఇది మనం పట్టి ఎంత వెడల్పు పెట్టేసుకుంటాం వీళ్ళ వీళ్ళ చూసుకోండి. ఒకవేళ మీకు అంతగానం వీళ్ళది ఎంత ఉందో చూసుకోండి. మళ్ళీ మీకు కొత్త వారికి అయితే అసలు అర్థం కాదండి ఇది ఎంత పెట్టుకోవాలని కూడా చిన్న డౌట్ ఉంటుంది. ఇదైతే ముప్పావు ఇంచు వెడల్పుతో ఉన్నది. అదే ముప్పావు ఇంచు ఇక్కడ ఒక మార్కు పెట్టేసుకోండి. మళ్ళీ ముప్పావు ఇంచుతోనే ఆ డాటు వెడల్పు అయితే వచ్చింది. మరి పొడవు ఎలా అని మీకు డౌట్ ఉండొచ్చు. పొడవు కూడా ఇలానే చూసుకోండి. వాళ్ళ కొలత బ్లౌజ్ ఫస్ట్ అడగండి, ఇట్నే రావాలా ప్లేట్స్ కొంచెం చిన్నగా రావాలా పెద్దగా రావాలా, సేమ్ సేమ్ ఎలా ఉందో అలానే కుట్టాలని అడగండి. ఎలా ఉందో అలా కుట్టాలన్న వారికి మాత్రం ఇలానే కుట్టండి. ఒకవేళ మనకు షేప్ కొంచెం పర్ఫెక్ట్ బాగా షేప్ రావాలన్న వారికి కొంచెం పెంచండి. కొంచెం త వద్దు మాకు ఇట్లా షేప్ లాగా అవపడద్దు, కొంచెం మంది సాఫ్గా ఉండాలంటారండి. వాళ్ళకి మాత్రం కొంచెం తగ్గించి వెడల్పు తగ్గియాలి, పొడవు కూడా తగ్గియాలి. ఇప్పుడు వీళ్ళ పొడవు చూడండి, ఖర్చు ఖర్చుతో సహా కొలుచుకోండి. కింద ఖర్చు ఉంది కదా, ఖర్చుతో సహా కొలుచుకోండి. ఎంత ఒక మూడు ఉన్నదండి, రెండు ముప్పై. ఈ రెండు ముప్పావును ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోండి. ఇటు నుంచి కూడా రెండు ముప్పావు ఎక్కడికి వస్తుందో చూడండి. ఇటు నుంచి ఇక్కడ ఒక మార్క్ సెంటర్కి అయితే వచ్చేటట్టు చూసుకోండి. ఇది ఇలానే పెట్టాలండి, కంపల్సరీ ఇలానే పెట్టాలి. ఇలా పెడితే మాత్రం కుదరదు. ఇలా ఇప్పుడు కొంచెం షేప్ లాగా చూసాను, అలానే పెట్టాలి. ఈ మధ్య డాట్ అయితే మామూలుగా నార్మల్గా అయితే ఇట్లా త్రీ ఇంచెస్ అయినా సరిపోతుంది. మనం చిటికెన వెళ్తున్న ఒక వేలు తీసుకున్న సరిపోతుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం ఒక టూ ఇంచ్, ఇది కూడా మనకు కొంచెం టూ ఇంచెస్ రెండున్నర తీసుకోండి. నాకైతే ఇదైతే ఐడియా లేదండి, మీకోసం చెప్తున్నా. రెండున్నర అయితే తీసుకోండి. ఈ రెండు ఫస్ట్ అయితే ఈ రెండు వేయాలి డాట్స్. ఈ రెండు వేసాక ఆటోమేటిక్గా ఈ రెండింటి మధ్యలో పట్టేసుకుంటే ఈ డాట్ అయితే వస్తుంది.
ముందు పార్ట్ కటింగ్ అయిపోయాక వెనక పార్ట్ నెక్ అయితే కట్ చేయాలి. ఇప్పుడైతే వెనక పార్ట్ కట్ చేసుకుంటాం. ఇక్కడైతే కొంచెం డౌన్ ఇలా కొంచెమేనండి, ఇలా తీస్తా. దీనికి కూడా తీసాను ఇందాక. నాకు ముందు పార్ట్ వెనక పార్ట్ రెండు అయిపోయాయి. ఇవైతే రెండు వేరు వేరండి. ఇలా రెండు బ్లౌజులు మూడు బ్లౌజులు ఇలా చాలా బ్లౌజులు ఉన్నప్పుడైతే అన్నీ ఒకేసారి కట్ చేసుకోవచ్చు. దీనికైతే అయితే కట్ వర్క్ పెట్టమన్నారు, ఇది తీసేస్తాను. నేనైతే హ్యాండ్స్ కటింగ్ మీకు చూపించిన. హ్యాండ్స్ కటింగ్ పఫ్తోనే, వీళ్ళైతే పఫ్తోనే ఇచ్చారు కొలత. పఫ్ హ్యాండ్స్ ఇట్లనే బుంగనే పెట్టమన్నారు కదా. హ్యాండ్ సమానంగా కింద నుంచి ఇలా సమానంగా పట్టేసుకొని ఇలా సెంటర్ పాయింట్కు భుజం కాడికి చూడండి, ఇలా భుజం కాడికి అయితే అండి ఎంత వచ్చింది, ఏడున్నర. ఏడున్నర అయితే వీళ్ళ హ్యాండ్ కూడా వచ్చేసి మనకు రెండున్నర, నాకు ఏడున్నర వచ్చింది కదా. ఏడున్నరకు ముప్పై ఇంచు ఎక్స్ట్రా కలుపుకొని పైన ఖర్చు కింద ఖర్చు కోసం చూడండి. నేను హ్యాండ్స్ అయితే ఇలా వేస్తలేనండి, ఇలా వేస్తున్నా. ఇలా వేస్తే ఎలాంటి జాయింట్స్ పడవు. పెద్ద ఎంత పెద్ద బ్లౌజ్ అయినా ఇలా కట్ చేసుకుంటే మాత్రం జాయింట్స్ పడవు. జాయింట్స్ మన వైపు ఉండాలి, ఓపెన్ సైడ్ వైపు ఉండే. చూడండి మనకి ఏడున్నర వచ్చింది కదా, ఏడున్నర ముప్పై ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఎనిమిది ముప్పావు అయితే తీసుకున్నా. ఖచ్చి సమానంగా చూసి ఈ చంక కుట్టున్నది కదా, దీనికి స్ట్రేట్గా మనకు స్ట్రేట్గా ఎంత వస్తుంది చూడండి ఒక్కసారి అయితే. ఏడు మీద రెండు గీతలు అయితే వచ్చిందండి. ఇదే పెట్టేసుకోవాలి. ఇక్కడ కింద కూడా సమానంగా ఎలా అంటే నేను ఇందాక కొలుచుకున్నట్టు పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు. ఇది కింద అయితే ఆరు ఉన్నది, ఆరు ఇక్కడ పెట్టేయాలి. ఇలా కొలత బ్లౌజ్తో కదా మనం ఇక్కడ ఎంత ఉన్నది కూడా చెక్ చేసుకోండి. ఇక్కడ త్రీ ఇంచెస్ ఉన్నది, ఇక్కడ పదకొండు నాలుగు అయితే పెట్టేసుకుంటున్నా. ఇదైతే ఒరిజినల్, ఇది ఎక్స్ట్రా ఖర్చుకు, ఇది ఒరిజినల్, ఇది ఖర్చుకు. ఇక్కడ నుంచి మనం షేప్ చేసుకోవడమేనండి. ఇలా ఇది పఫ్ కాబట్టి ఇలా ఇంతేనండి. చూడండి షేప్ చేసుకున్నాం.
హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. పట్టి పొడవు ఎలా తీసుకోవాలని కూడా మీకు డౌట్ ఉంటుందండి. నేనైతే ఎప్పుడైనా కాజా పట్టు ఉంటుంది కదా, కాజా పట్టి పొడవు తీసుకుంటే అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులో అయితే నాకు డబల్ వస్తున్నాయండి. ఇలా డబల్ వచ్చినప్పుడైతే ఇలా డబలే చేసుకుంటా. పట్టి పొడవు ఎంత తీసుకోవాలంటే వీళ్ళ మెజర్మెంట్ ఉంది కదా, వీళ్ళ మెజర్మెంట్తోనే కోసం కొంచెం మీకు అర్థమవుతుంది అనేసి చెప్తున్నా. అంతేనండి సేప్ పట్టి కటింగ్. ఇప్పుడు మనకి బ్లౌజ్లో ఏమేమి పార్ట్లు అయిపోయినాయి, సేప్ పట్టు అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి, ముందు భాగం వెనక భాగం, నడుము పట్టు ఒకటి ఉంటుంది. వన్ ఇంచ్ వెడల్పుతోనైతే నడుము పట్టు అయితే కట్ చేసుకోవాలి. ఇలా గల్లా ఈ పీసులు మనం కట్ చేసుకునేటప్పుడు అయితే క్రాస్గా ఉండాలండి. పీసులు అనేటివి క్రాస్గా ఉండాలని అంటే మనకు ఎలా అర్థమవుతుందంటే ఇలా ఇది పీస్ ఉంది కదా, ఇలా లాగితే సాగుతుంది. ఇప్పుడు చూడండి మీకు అర్థమవుతుంది. ఇలా ఇప్పుడైతే సాగట్లేదు చూడండి, ఇదే ఇట్లా ఇలా అయితే సాగుతుంది. లేకపోతే ఇట్లా ఒక మూల ఉంటుంది కదా, మూల కాడ నుంచి ఇక్కడ ఒక నాలుగు ఇంచులు, ఇటు ఒక నాలుగు ఇంచులు పెట్టేసుకోండి. ఈ రెండింటినైతే ఇలా స్ట్రేట్గా కొట్టేయండి. ఇలా స్ట్రేట్గా కొట్టేసినాక ఇలానే వరుసగా మన స్కేల్తోని స్కేల్ అంత వెడల్పు అయితే సరిపోతుందండి నెక్ పీసులు. ఈ పీసులు అన్నీ నాకు సరిపోతాయండి ఈ నెక్ పీసులు. చూడండి ఇలా ఎప్పుడైనా మూలు ఇట్లా పెట్టి ఇట్లా కొట్టేసుకుంటే ఇవి క్రాస్ పీసులు అవుతాయి. మీకు అర్థమవుతుందో చెప్పిన ఈ స్కేల్ వెడల్పు నెక్ పీస్ అయితే సరిపోతుందండి మనకు. నాకైతే ఇక్కడ ఇక్కడ కూడా వస్తున్నాయి, ఆ పీస్ వేస్ట్ చేయడం ఏమో అవసరం లేదండి. నాకు ఇంకా ఇక్కడ ఒక పీస్ మిగిలింది. మనకి ఇట్లా వచ్చినప్పుడు క్రాస్ పీస్ అని కొత్త వారికి క్రాస్ ఏదో స్టేట్ ఏదో అర్థం కాదు, అందుకే అలా చెప్పానండి. అలా అయితే మీకు పర్ఫెక్ట్ వస్తుంది. నాకు ఇందులో కూడా ఒక పీస్ వస్తుందండి. ఇలా పీసులు అయితే మేము కట్ చేసే కుట్టిన వాళ్ళకైతే ఇక్కడ క్రాస్ పీస్ ఉందో చూసుకుంటూ కట్ చేసుకోవచ్చు కొత్త వారైతే. ఇప్పుడు నేను అలా చెప్పినట్టే చేయండి. బ్లౌజ్లో మన ముందు భాగం వెనుక భాగం నెక్ పీసులు అన్నీ అయిపోయినాయండి. చూడండి ఇవన్నీ మనకైతే కంప్లీట్గా అన్నీ వచ్చాయండి.
బ్లౌజ్ పీస్ కట్ చేసేటప్పుడు ఇప్పుడు చూడండి, ఇట్లా త్రిభుజం ఆకారం ఉన్నది, ఇట్లా ఫ్లవర్స్ పైకి వచ్చేటట్టు చూసుకోవాలి. ఇవి కూడా బార్డర్స్ ఇలా వచ్చేటట్టు అయితే చూసుకోవాలండి. నాకు మెయిన్ క్లాత్కి అయితే కొంచెం అయితే జాయింట్ పడుతుంది. ఇప్పుడు ఫ్లవర్స్ అన్నీ ఒకవైపు ఉంటే మాత్రం ఇటువైపు తీసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లవర్స్ ఇటు ఉన్నాయి చూడండి, ఇలా ఉన్నాయి ఫ్లవర్స్, మీకు అర్థమవుతుందా చూడండి. ఫ్లవర్స్ ఒకే వైపు ఉన్నాయి, ఇలా ఇలానే కట్ చేయాలి. లేకుంటే ఫ్లవర్స్ అన్నీ ఒకవైపు ఉంటే ఇటు ఒక హ్యాండ్ అటు ఒక హ్యాండ్ తీసుకునేదాన్ని. ఇప్పుడు నేను ఒక సైడే తీసుకోవాలండి హ్యాండ్. బార్డర్స్ సేమ్ సేమ్ ఉండి అటు ఒక హ్యాండ్ ఇటు ఫ్లవర్స్ అంతా మొత్తం ఆల్ ఓవర్ లాగా ఉంటే మాత్రం తీసుకోవచ్చు. ఇలా అయితే బార్డర్స్ బిగ్ బార్డర్ వచ్చినా ఒకవైపే తీసుకోవాలి. ఇలా ఫ్లవర్స్ ఇటు ఇప్పుడు నేను ఇట్లా వచ్చినాయి చూడండి ఒకవైపు, దీనికి కూడా ఒక సైడ్ తీసుకోవాలి. ఇక్కడైతే నాకు చిన్న చిన్న పీసులు అయితే జాయింట్ పడతాయి. ఇంకా వెనక పార్ట్ ముందు పార్ట్ అండి, ఇవి హ్యాండ్స్ చూడండి సరిపట్టింది. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి.